Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు చేయబోయే ఐటమ్ వచ్చేసి ఆనపకాయ పెసరపప్పు. దానికి కావాల్సిన పదార్థాలు ఆనపకాయ, పెసరపప్పు, పోపు దినుసులు. ఇప్పుడు మనం ఎలా చేయాలో ఒకసారి చూసేసుకుందాము. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుందాము. అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం పోపు దినుసులు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్. అది కొంచెం వేగగానే కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేగిపోయింది పోపు అంతా. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం సాల్ట్, పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. వేగిపోయిందండి మన ఆనపకాయ.
వేగిపోయిందండి మన ఆనపకాయ ముక్కలు.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకోవచ్చు. పెసరపప్పు ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఈజీగా తొందరగా అయిపోతుందండి ఆనపకాయ పెసరపప్పు. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు దాంట్లోకి కారం వేసేసుకుందాం. సరిపడే సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని దానికి తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూసారా, మనది ఆనపకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఆనపకాయ పెసరపప్పు. పప్పు ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసేసుకుని లాస్ట్లో ఒకసారి కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకుని మనం ఇప్పుడు గార్నిష్ చేసేసుకుందామండి. రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఆనపకాయ తినలేని వాళ్ళకి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా బాగుంటుంది. ఆనపకాయ పెసరపప్పు మనది రెడీ అయిపోయిందండి. Thank you.